ఆ!
దసరా వస్తే బట్టలు పోయేది.
ఆ!
బట్టలు పోతే ఏం చేసేది కదా, ఇక ఇది ఉద్దరాస రంగు, గుమ్మడి పువ్వు, పసుపు కలరు, అప్పుడు అన్నీ గిట్టనే చిన్న చిన్న చీటు చీటు బట్టలు ఉండేవి. ఉంటే అవి తెస్తే ఏం చేసేది, మిషన్ కాడ పోయేది. మిషన్ కాడ పోయి దెబ్బ దెబ్బ మా అమ్మ తెచ్చిందని ఇది నాకు, ఇది నాకు, ఇది నాకు, ఉద్రాస పువ్వు, గోరంత పువ్వు, పసుపు కలరు అని బట్టలు తెచ్చేది. బట్టలు తెస్తే గిది నాకు, గిది నాకు, గది నాకు అని కొట్టాలి మా అక్క. నేను కొట్లాడితే లంజముండా గది నీకు గిది నాకు అంటాను అంటే ఇక నేను ఏం చేసినా, ఇగో ఈ మలికేసిన ఉద్రాస పువ్వు కలర్ తీసుకున్నా.
హ్మ్. హ్మ్.
తీసుకొని ఏం చేసిందంటే ఇక ఇది నాకు కావాలి అంటే
ఏహే
చేసినా?
మాకు రెండు చీరలు అంటే నేను పసుపు కలర్ తీసుకున్నా. లంగా తీసుకొని ఎట్లా పెట్టినావు
మంచిగా అయ్యి నిమ్మలంగా.
దాదా వేస్తానా ఏ చూడు వచ్చింది. ఐదారు సార్లు వేసిన. ఐదారు సార్లు అయితే వాళ్ళు రాదు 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 అని తల్లడిచ్చారు. రాకుంటే మీరు గిత్తనో తీరు లేకపోతే లేదన్నా ఏం చేసినా ఇక నేను ఎగబోసుకున్నా. ఎగబోసుకొని నేను పోతానప్ప, నేను కౌంటర్లో ఈరే సౌకర్య దగ్గర పోతానా, నేను అవి కొనుక్కొచ్చుకుంటా అని ఇక పోయినా. పోయి ఏం చేసినా మంచిగా పాలాల ముద్దలు కొనుక్కున్నా, పుట్నాలు కొనుక్కున్నా. గింత గింత ఇవి గుండ్రగా కచ్చకాలంత చేస్తారు నువ్వు ముద్దలు, అవి నాలుగు కొనుక్కున్నా, ఈ పుట్నాలు కొనుక్కున్నా, పాలాల ముద్దలు కొనుక్కున్నా. కథ ఇవతల పడ్డా. కోమటి ఇరే ఇంటికి సా సావుకారు ఇంటికి పోయినాం. పోయి అయితే అవి కొనుక్కొని ఇటు వస్తే లంజముండ పైసలు జొన్నలు కొంచెమైనా వడ్లు కొంచెమైనా మా అవ్వ చీపురు కట్టతో కొట్టింది మా అక్క.
నిన్ను.
నన్నే కొట్టింది చీపురు కట్టతో.
హ్మ్.
లంజముండ నువ్వు కొట్టినవని ఏడుచుకుంటా మా అయ్య దగ్గర పోయినా.
హ్మ్.
అయ్య దగ్గర పోతే ఏముంది బిడ్డ, ఎందుకు ఏడుతాను ఎందుకు ఏడుతాను అంటే అక్క చీపురు కట్టతో కొట్టింది అయ్యా అని నేను అన్నా. అయ్యా అయ్యా అనాలే.
హ్మ్.
అయ్యా అన్న వాళ్ళే ఇక రా బిడ్డ అక్క చెల్లి చిన్నది కదా కొట్టద్దు అన్న. ఒకసారి పనికి వెళ్ళిండు, ఊరికి ఊరికి వేయిండు. ఏది నాగలి దున్న కూలోళ్ళు తీసుకొని చేరుతనం చేపించేది వెనుకటప్పుడు.
హ్మ్.
చేపిస్తే కళ్ళు వాడికి పట్టుకొని వచ్చేది మా అవ్వకి ఇంటికి.
హ్మ్.
నేను ఏం చేసేది, ఈ నుంచి వెళ్ళి మన బస్తానంత దూరం ఉరికేది. ఉరికి ఉరికి ఆయన బింకికే మూతి పెట్టి తాగిన. తాగిన వాళ్ళు ఇంకా కళ్ళేది కళ్ళేదని మా అక్క చూసింది. అయితే బిడ్డ బిడ్డ తాగిందా అని మా అయ్య అన్నాడు. అన్న వాళ్ళ లంజముండ నువ్వేం చేస్తావని ఏం చేసింది, ఆయనతో చీపురు తెచ్చింది, కొట్టింది. కొట్టిన వల్ల నేనేం చేసిన, ఏడ్చిన. ఏడ్చిన వాళ్ళే ఇక ఊకో బిడ్డ అయితే తీయని వాళ్ళే లంజముండ రేపు పెళ్లి చేస్తే అత్తగారింటికి పోతే చూసుకుంటూ తాగుతుంది అత్త, కళ్ళు పోతుంది ఏంటంటే నేను నడిచాడంగానే మా అక్క చీపురుతో కొట్టి కళ్ళు బంద్ చేసింది. నేను ఇంతవరకు ఒక్క సుక్క కళ్ళు తాగ, కళ్ళు అంటే దూరం ఉంటా. మళ్ళీ ఏం చేసింది, గడక దొరికేది, అన్నం దొరకపోయేది, బువ్వ దొరకపోయేది. బియ్యం నానబోసి ఎసరు పెట్టింది. ఎసరు పెడితే నేను ఉరికిన, ఉరికి పిడికెడు బియ్యం తీసుకున్నా, లంగల పోసుకున్నా, గిట్లా చెక్కుకున్నా. అయితే ఇల్లు ఉడుచుకురమ్మన్నది. ఇల్లు ఉడుచుకురమ్మన్న వాళ్ళు ఏం చేసింది, ఇల్లు ఉడుచుకొచ్చిన. ఇల్లు ఉడుచుకొచ్చి ఆయనతో ఎత్తిపోతున్న వరకే లంగా ఊసిపోయింది. ఊసిపోయి అన్ని బియ్యం బొల్ల బొల్ల పడ్డాయి. లంజముండ ఇదేంటి బువ్వ ఎవరో తాగుతుంది అని మా అక్క వచ్చి మళ్ళీ కొట్టింది చీపురుతోటి. ఇక పోయినా ఇక రెండు రోజులు దాకా మా అక్కతో మాట్లాడలేవు. ఇక తెల్లదాకా పోదండి. మా అయ్య తీసుకొచ్చుకొని కళ్ళ వడబెట్టుకొని రా బిడ్డ నేను ఎత్తినంత ఇట్లా బోర్ల కొట్టుకుంటా తిందురా బాంచన్ తిందురా చిన్న చెల్లె కాదు కొట్టద్దు అంటే బావిలో పోయినా కాళ్ళు ఇట్లా పెట్టిన ఆడిత్తన్నా ఇట్లా ఆడిత్తన్నా బావిలో బావిలో పడతానని అది రెండు సార్లు చీపురుతో కొట్టిందని ఇగో ఇట్లా ఇట్లా ఆడించుకుంటే కూర్చుంటే మా అయ్య వచ్చి ఎత్తుకొచ్చిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎత్తుకొత్తే ఇక మా అక్కతో గట్ట చేసిన కూరగాయలను అస్సలు గెలవనీయకపోయేది నేను. కట్టెల కాడ కూడా అంతే, ఎప్పుడు ఎవరికుందు ముల్లగడ్డ మూడు సార్లు వేసుకుని కట్టుకుందు దాని మీద కూర్చుండి. ఇక కాలు మీద కాలు పెట్టి ఇంటికాడ ఊళ్ళు కూలి తీరగోలు, లేకపోతే ఇంటికాడ ఊళ్ళు కూలి తీరగోలు, లేకపోతే నడవ కూలితే నాలుకే కొత్త కూలితే ఈడ కూలితే ఇంటికాడ నడవ కూలితే నాలుకే కొత్త అని కట్టెల మోపు రాలేదు అని కథం ఎత్తుకొచ్చుకునేది. నాకు నేనే ఎత్తుకునేది, వాళ్ళకి ఎవరం లేకపోతే ఎత్తుకునే వరకు కూలేది. లంజముండలలో ఎత్తుకుంటారు కూలే మోపు కట్టరాదా అని మళ్ళీ నాది కింద వేసుకునేది. మళ్ళీ వాళ్ళకి మోపు పేర్చి మళ్ళీ ఎత్తుకొని ఇంటికి వచ్చి దబ్బ దబ్బ ఇంత తిని మళ్ళీ ఆట పోయేది. మేము అట్లా ఆడుకున్నాం చిన్నప్పుడు.